హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనము బ్లౌజ్ మెజర్మెంట్తోనే ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం ఈ వీడియోలో. చదువు రాకుండా ఉండే వాళ్ళు కూడా ఈ మెథడ్లో అనేది పర్ఫెక్ట్గా కట్ చేసుకొని కుట్టగలరు. ఇప్పుడు అది చూద్దాం, సరేనా? స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఇంకా మనం మన వీడియోలో ఎప్పుడు స్లీవ్ కాడ నుంచినే కదా స్టార్ట్ చేసేది. స్లీవ్ అనేది ఫస్ట్ కట్ చేద్దాము. చూడండి, ఫోర్ ఫోల్డింగ్లో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇదే మెజర్మెంట్ బ్లౌజు. ఫోర్ ఫోల్డింగ్ అయిన తర్వాత ఇలా మనము ఈ కచ్చాక్ అనేది ఇక్కడ కొంచెం వదులుకోవాలి. వీడియో ఫుల్ చూడండి, అప్పుడే పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ఎక్కడ కూడా ఇది చేయకన్నా ఎలా మార్క్ చేస్తున్నాను ఏంటి అనేది ఫుల్ చూస్తేనే అర్థమవుతుంది. నీట్గా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. చూడండి, మనం ఇదే మెజర్మెంట్ బ్లౌజు తోనే ఎక్కడ కూడా టేపు అదంటూ ఏమి యూజ్ చేయకుండా ఇక్కడ ఒక ఘాటు పెట్టుకునేసేయాలి. ఇక్కడ ఒకటి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే సేపు తర్వాత అయినా తీసుకోవచ్చు, లేదా ముందే అయినా తీసుకుంటే ఇక్కడ ఫ్రంట్లో అనేది గుర్తుకి ఘాట్ అనేది ఒకటి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి మనము తీసుకోవాలి సేప్ అనేది. గ్యాప్ వదులుకోవాలి కొంచెం మెయిన్ జాగాలో. ఇక్కడ ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక సన్నగా ఒక ఘాట్ అనేది, ఇది ఫ్రంట్ అని మనకు తెలుస్తుంది. ఇప్పుడు దీనికి జాయింట్ చేసేదానికి ఇక్కడ స్ట్రైట్గా ఈ ముక్క అనేది కట్ చేసుకునేద్దాం. ఇలా కట్ చేసుకునేస్తే ఇక్కడ జాయింట్. ఇంకా మనము బాడీ అనేది స్టార్ట్ చేద్దాం కట్ చేసేది. చూడండి, ఇది డబుల్ ఫోల్డింగ్ ఉంది. మనం బ్లౌజ్కి ఎక్కడ ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా ఫోల్డ్ అనేది చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ షోల్డర్ కాడ మొత్తము అంతా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, మొత్తం ఫోల్డ్ చేసుకునేయాలి.
ఎక్కడ కూడా కొంచెం కూడా ముడతలు లేకుండా, ముడతలు ఉంది అంటే కొంచెం బ్లౌజ్ని ఐరన్ చేసుకునేసి పెట్టుకోవచ్చు. లేదు మనకి తెలుస్తుంది అంటే అలాగైనా ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ డౌన్లో కొంచెం కచ్చా పావు ఇంచి అలా పెట్టుకోవాలి. మనం షోల్డర్ని ఇక్కడ లాగకూడదు, ఫ్రంట్కే ఇలా లాక్కోవాలి. నెక్కి ఇలా లాక్కన్నా ఈ సైడ్కి, షోల్డర్ సైడ్కి లాక్కూడదు, నెక్ సైడ్కే ఇలా పెట్టుకోవాలి. చూడండి, షోల్డర్ కల్నే మనం లాక్కోవాలి కొంచెం, అప్పుడు పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుంది. ఇక్కడ కచ్చా కొంచెం వదులుకోవాలి. తర్వాత ఇలా పెట్టుకొని ఇక్కడ ఒకటి వేసుకోవాలి. చూడండి, ఇలా ఇప్పుడు బ్లౌజ్ ఇంత ఉంది అని ఎక్స్ట్రా మనకి క్లాత్ కావాలి కదా, దానికోసమని ఇలా ఘాట్ ఎక్స్ట్రా కచ్చా కోసము ఇక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము స్ట్రైట్గా అనేది మార్క్ వేసేద్దాం. చూడండి, ఇప్పుడు నెక్కి స్ట్రైట్గా ఇలా బాక్స్ టైపు వేసుకునేయాలి. ఇలా బాక్స్ టైప్ వేసుకొని మనకు రౌండ్ ఎక్కువ కావాలంటే ఇలా ఈ మార్క్కి అవుట్ సైడ్లో ఇలా రౌండ్ అనేది కొంచెం వేసుకోవాలి. అప్పుడు మనకి రౌండ్ అనేది బాగా తిరుగుతుంది. ఇలా మామూలుగా ఇది ఇలా స్ట్రైట్గా ఇక్కడికి వేసుకునేయాలి. ఇప్పుడు మనకి బ్యాక్ మార్కింగ్ రెడీ అయిపోయింది. ఇక్కడికి వచ్చేసి బ్యాక్ డాట్స్ పడతాం కదా, దానికి ఇది వచ్చేసి బ్యాక్ డాట్స్, ఇది నెక్ రౌండ్, ఇది ఆర్మోల్. ఇప్పుడు బ్యాక్ అనేది కట్ చేసేద్దాం. ఈజీగా ఉంటుంది అసలు, కొత్త వాళ్ళకు కూడాను ఇలా చేసుకొని ఒక తూరి ట్రై చేసి చూడండి. బ్లౌజ్ పీస్ ఉంటే చాలు, మనకి బ్లౌజు కుట్టింటాం కదా, దాన్ని ఒక తూరి ట్రై చేసి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది.
ఇప్పుడు బ్యాక్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంతోనే మనము ఫ్రంట్ అనేది కట్ చేసేద్దాం. చూడండి, ఇక్కడ వేసేసినాం కదా, ఇదంతా సేమ్ ఇలాగనే ఈ మెథడ్లో కట్ చేసుకునేయాలి ఆర్మోల్ అంతాను. ఫ్రంట్లో మటుకే మనము బ్లౌజు ఫ్రంట్ది పెట్టేసి కట్ చేద్దాము. ఇప్పుడు ఇలా కట్ చేస్తాం. ఫస్ట్ వీడియో ఫుల్ చూడండి, అప్పుడే అర్థమవుతుంది. కొంచెం అంతా చూస్తే అర్థమయ్యలేదు. వీడియో ఫుల్ చూడండి, ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇలా వచ్చేసింది చూడండి. ఇలా కట్ చేసేసి కొంచెం ఫ్రంట్ది పైకే కట్ చేసుకోండి. మళ్ళీ బ్లౌజ్ పెట్టేసి కట్ చేస్తే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, బ్యాక్తో పాటు ఫ్రంట్ ఇలా కట్ చేస్తున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ ఎలా షేప్ తీసుకోవాలి, క్రాస్ పట్టి ఇదంతా ఎలా ఇప్పుడు చూద్దాము. ఇలా వచ్చేసింది. ఈజీ ప్రాసెస్, అసలు కష్టం అనేదే ఉండదు, ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కట్ అయిపోయింది కదా, ఇక్కడ పెట్టుకోవాలి. మనకి ఫ్రంట్లో ఎంత కావాలో అంత మార్క్ వేసుకునేద్దాము. ఇంకా కొంచెం డౌన్ కావాలి, ఇలా వేసుకునేసి ఇక్కడ క్రాస్కి మళ్ళీ టెస్ట్ డౌన్ ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడికి తర్వాత ఇక్కడ ఇలా చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా వచ్చేసింది ఫ్రంట్ క్రాస్. ఇది వచ్చేసి స్ట్రైట్గా వేసుకోవాలి. మనకి రౌండ్ కావాలా అంటే దీన్ని వదిలి ఈ మార్క్ కంటే వదిలి ఇలా వేసుకుంటే కొంచెం మనకి మార్క్ అనేది ఎక్కువగానే వస్తుంది. అప్పుడు రౌండ్ను ఎక్కువ వస్తుంది. అప్పుడు ఈ షేప్లో అనేది మనము రౌండ్ తీసుకుంటే బాగుంటుంది, అసలు ముడతలు ఏమీ రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కొంచెము ఈ మార్క్ అంటే ఇది అవుట్ సైడ్ వేసుకోవాలి.
ఇది కచ్చాకి అంతా వదులుకొని మార్క్ వేసుకోవాలి. చూడండి ఇలా. ఇప్పుడు ఫ్రంట్లో రౌండ్ అనేది తీద్దాము. చూడండి, ఫ్రంట్ వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ ఘాట్లు అనేది పెట్టుకునేద్దాం. మనకి షోల్డర్ లెవెల్కే ఉండాలి. ఇవి సైజుని బట్టి మనం వేసుకోవాలి. మీడియం సైజు ఉన్నారు. ఇది ఫ్రంట్లో కూడా సేపు తీసుకోవాలి, హాఫ్ అన్ ఇంచి డౌన్కి. ఇలా చూడండి, సేప్ అనేది తీసేసినాను. ఇక్కడ సేప్ తీసిన తర్వాత ఘాటు పెట్టుకోవాలి. ఓకే, ఇది మనకి ఫ్రంట్ బ్యాక్ అనేది కట్ అయిపోయింది. చూడండి, ఇలా అయిపోయింది. ఇప్పుడు మనకి స్లీవ్ అయిపోయింది. ఇంకా క్రాస్ పట్టి అనేది కట్ చేసుకోవాలి. క్రాస్ పట్టి ఎలా అంటారా, ఇది చూడండి, ఈజీ మెథడ్లో మనకి క్రాస్ పట్టి ఇలా చేసుకొని మార్క్ వేసుకొని ఇలా కట్ చేసి, మినిమం మనము క్రాస్ పట్టీకి ఎక్కువ ఏమి ఉండలేదు కాబట్టి మనకి three three and half two two and half ఈ సైజులోనే వచ్చేస్తుంది. ఇది మనం బ్లౌజ్తో కాబట్టి బ్లౌజ్నే పెట్టి కట్ చేద్దాం. చూడండి, ఇక్కడ కచ్చా వదులుకోవాలి, ఇక్కడ ఇలా మార్క్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఇక్కడ చూడండి, ఇలా ఇలా వేసుకునేయాలి. తర్వాత ఇక్కడ ఒక ఘాటు పట్టుకునేయాలి. అప్పుడు మనకి ఆపోజిట్ అనేది మిస్ కాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ ఘాటు అనేది వేసుకుంటే ఆపోజిట్ మిస్ కాదు, సరేనా? ఇప్పుడు మనము బ్లౌజ్ పీస్ మీద పెట్టి లైనింగ్ కట్ చేసేద్దాము. ఇది మీకు స్టిచ్చింగు కావాలంటే కామెంట్ చేయండి. స్టిచ్చింగు చేసి పర్ఫెక్ట్గా ఎలా వస్తుంది అనేసి నేను చూపిస్తాను. ఇది ఎందుకంటే నా బ్లౌజే కట్ చేసి చూపిస్తున్నాను. మీరేమన్నా స్టిచ్చింగ్ కావాలి అని అడిగితే స్టిచ్ చేసి నేను వేసుకొని చూపిస్తాను, ఎలా వస్తుంది ఫిట్టింగ్ ఏమిటి అనేది చూపిస్తాను నేను. మీరు స్టిచ్చింగ్ కావాలి అంటే కామెంట్ చేయండి.
ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కావాలి అక్క చేసి ఎలా వస్తుందో చూపించండి, ఇలా కట్ చేసినారంటే నేను వేసుకొని చూపిస్తాను స్టిచ్ చేసి. స్టిచ్ చేసినది కావాలి అంటే కామెంట్ చేయండి, కామెంట్లో నేను వేసుకొని చూపిస్తాను స్టిచ్ చేసిన తర్వాత. స్టిచ్చింగ్ కావాలి అన్న వాళ్ళంతాను కామెంట్ చేయండి. ఇలా చూడండి, ఫస్ట్ మనము స్లీవ్ పెట్టేసి కట్ చేసేద్దాము. ఇలా వేసుకునేసి కట్ చేద్దాము. లైనింగ్ కూడాను మనం బ్లౌజ్ పీస్ క్రాస్గా వేసుకోవాలి, అప్పుడు బ్లౌజ్ పీస్ను క్రాస్గా వస్తుంది, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకి. చూడండి ఇలా. మీకు నీళ్ళు ప్రాబ్లం ఉందా అండి? ఇక్కడ బెంగళూరులో ఎప్పుడు కూడాను ప్రాబ్లమే లేదు. ఫస్ట్ టైం బెంగళూరులో వాటర్ ప్రాబ్లం అంట. అసలు చూసుకొని వాడుకుంటే మంచిది అనుకుంటున్నాను నేను. ఎందుకు ఇలా అయిందో బెంగళూరులో అని అందరూ టెన్షన్ పడుతున్నారు. మీకల్లా ఎలా ఉందో వాటర్ ప్రాబ్లం ఇక్కడ మాదిరే ఉందా అని కామెంట్ చేయండి. అసలు ఫంక్షన్లు కూడాను చిన్న చిన్న ఫంక్షన్లు అపార్ట్మెంట్లో ఉంటారు కదా, వాళ్ళంతాను చిన్న చిన్న ఫంక్షన్లు కూడా జరుపుకుంటాను నీళ్ళు ప్రాబ్లం ఉంది అనేసి. చిన్నవి ఉంటాయి కదా, అలాంటి ఫంక్షన్లు కూడా జరుపుకుంటాను లేదు. నా దగ్గర కస్టమర్లు బట్టలు ఇచ్చింటారు, ఫంక్షన్ ఉండాది చెప్తారు వెళ్ళాలా అనేసి. అలాంటి వాళ్ళు కూడాను బట్టలు అనేది తీసుకెళ్ళలేదు. ఎందుకు అని అడిగితే ఇలా వాటర్ లేదు అపార్ట్మెంట్లో వాళ్ళు ఉండేది, ఫంక్షన్లు చేయలేదు అని చెప్తున్నారు. ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడూ రాలేదు బెంగళూరులో, ఫస్ట్ టైం ఇలా జరిగింది. మీకల్లా ఇలాగే ఉందా ఏంటి అని కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్, ఇదంతా అయిపోయింది. వీడియో ఫుల్ చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరన్నా నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి సెండ్ చేయండి వీడియోని. స్టిచ్చింగ్ కావాలంటే కామెంట్ చేయండి. కటింగ్ అయిపోయింది, స్టిచ్చింగ్ కావాలంటే కామెంట్ చేస్తే నేను స్టిచ్చింగ్ పెడతాను. ఓకే, వీడియో చూసినందుకు thank you.